Cure cell ప్రోడక్ట్లో ఉపయోగించే ప్రతి ఒక్క ప్రోడక్ట్ ఇవేను చూడండి. ఇవి మనకి సింగపూర్లో దొరుకుతాయన్నమాట ఈ ఫ్రూట్స్. ఇవి చాలా చాలా బెనిఫిట్ మన హెల్త్కి. వీటితోనే మనకి క్యూర్సెల్ అనేది తయారు చేస్తారు. వీటి వల్ల మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మీకు ఎలాంటి భయం, సందేహం అవసరం లేదండి. మీరు నిరభ్యంతరంగా ఈ ప్రోడక్ట్ వాడచ్చు. అయితే దీంట్లో ఎవరెవరు వాడకూడదు అనేది నేను ఇచ్చున్నాను చూడండి. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలంటే. అయితే దీనికి ఇంటర్నేషనల్ సర్టిఫికేట్, పాన్ కార్డ్, ప్రతి ఒక్క లైసెన్స్ ఉందన్నమాట. మీకు ఎలాంటి భయం వద్దు. మీకు ఎక్కడికి కావాలన్నా నేను డెలివరీ చేస్తాను ఈ ప్రోడక్టు. మీకు ఎలాంటి భయం లేకుండా వాడచ్చు. Thank you for watching.